హాయ్ అండి, welcome back to my channel RS with sravik. అందరూ ఎలా ఉన్నారండి? హోప్ అందరూ బాగున్నారు కదండి. నేను కూడా చాలా బాగున్నానండి. నేనైతే ఎలమంచిలిలో మూలస్థానేశ్వరి అమ్మవారి సంక్రాంతి సంబరాలకి వెళ్తున్నానండి. ఎలమంచిలి సంక్రాంతి సంబరాలని చాలాసార్లు విన్నాను. మా ఊరికి ఇంత దగ్గరగా ఉన్నా ఎప్పుడూ వెళ్ళలేదు. ఈసారి మా బ్రదర్స్తో కలిసి ఫస్ట్ టైం వెళ్తున్నాను. సంక్రాంతి సీజన్ కాబట్టి ఇక్కడ చించినాడ బ్రిడ్జి దగ్గర ట్రాఫిక్ హెవీగానే ఉంది. నెమ్మదిగా దాటుకుంటూ వెళ్తున్నాం. సూర్యుడు మెల్లగా అస్తమిస్తున్నాడు. ఈ వ్యూ చూస్తుంటే మనసుకు చాలా హాయిగా ఉంది. ఎలమంచిలి చుట్టూ ఉన్న ప్రతి ప్లేస్ కూడా చాలా ప్రశాంతంగా అందంగా ఉంటుందండి. చేలు, కొబ్బరి చెట్లు చూస్తుంటే వ్యూ భలే ఉంది. ప్రకృతి అందాలు కూడా చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇక్కడ మూవీస్ కూడా షూట్ చేశారండి. ఓల్డ్ మూవీస్ అయితే రుక్మిణి, దేవరాయ, సుందరవదన సుబ్బలక్ష్మి అలా. ఎలమంచిలి చుట్టూ ఉన్న ఈ ప్లేసెస్ మూవీస్కి, ఫోటోషూట్కి ఇంకా చాలా బాగుంటాయి. న్యాచురల్ లైటింగ్, పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్తో ప్రతి యాంగిల్ ఒక బ్యూటిఫుల్ ఫ్రేమ్ లాగా కనిపిస్తుంది. ఇంకా కార్ పార్కింగ్ చూసారా ఎంతమంది వచ్చారో అర్థమవుతుంది. ఇక్కడే ఈ సంబరాల మీద ఉన్న ప్రేమ ఈ క్రౌడే చెప్తుంది. ఎక్కడ ప్రచారం లేదు, అయినా ఎంతమంది రావడం అంటే ఈ సంక్రాంతి సంబరాలకు ఉన్న విలువే. ఒక్కసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ రావాలనుకునేలా చేసే ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఇప్పుడు వెళ్ళలేకపోయిన వాళ్ళు నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ విజిట్ చేయండి. ఫుల్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. వైజాగ్ బుజ్జి గారు ఆధ్వర్యంలో జరుగుతుందంటండి. ఆయన ఎలమంచిలి గ్రామస్తులు. ఇది కేవలం ఈ ఇయర్ మాత్రమే కాదు, ఇప్పటికే 8th ఇయర్లో ఎంటర్ అవుతున్న ఎలమంచిలి సంక్రాంతి సంబరాలు ప్రతి ఇయర్ కంటే ఈసారి మరింత ప్రత్యేకంగా జరిగింది. నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకా గ్రాండ్గా జరపాలని వైజాగ్ బుజ్జి గారు ప్లాన్ చేస్తున్నారంటండి. అంటే ఎలమంచిలి సంక్రాంతి సంబరాలు ఇంకా పెద్ద స్థాయికి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. చుట్టూ పచ్చని కొబ్బరి చెట్లు, మధ్యలో పండగ సందడి, ఇలాంటి వాతావరణంలో జరిపిన సంబరాలు భలే అనిపిస్తున్నాయి కదా.
మార్నింగ్ వస్తే నైట్ వరకు స్పెండ్ చేసిన టైం సరిపోదండి. ఎవరికి వాళ్ళకి సపరేట్ ఎంటర్టైన్మెంట్ అరేంజ్మెంట్స్ ఉన్నాయి కాబట్టి అందరికీ ఫుల్ ఎంజాయ్మెంట్ దొరుకుతుంది. ఫుడ్ విషయానికి వస్తే మార్నింగ్ టిఫిన్స్ నుండి లంచ్ వరకు veg section and non veg section రెండు సపరేట్గా ప్రొవైడ్ చేస్తున్నారు. మొత్తం 27 రకాల పిండి వంటలు తయారు చేపించి రోజుకొక 4 ఐటమ్స్ పిండి వంటలు పంచుతున్నారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇస్తున్నారండి. నేనైతే అరిసెలు, కోవా స్వీట్స్ తీసుకున్నానండి. వీటితో పాటు గిఫ్ట్స్ కూడా ఇవ్వడం చాలా స్పెషల్గా అనిపించింది. మా కన్నయ్య చూడండి, వాళ్ళ మామ ఎద్దుల బండి ఎక్కిస్తుంటే ఎక్కనని ఎలా వచ్చేస్తున్నాడో. సెల్ఫీస్ కోసం స్పెషల్గా theme based selfie galleries arrange చేశారు. ప్రతి గ్యాలరీలో ఒక డిఫరెంట్ కాన్సెప్ట్, డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది కాబట్టి ఫొటోస్ చాలా యూనిక్గా వస్తున్నాయి.
ఈ సంక్రాంతి సంబరాల్ని అరేంజ్ చేసిన వాళ్ళు ఎంత క్రౌడ్ ఉన్నా సరే ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా, ఎస్పెషల్లీ లేడీస్కి ఎలాంటి ఇబ్బంది రాకుండా చాలా కేర్ తీసుకుంటున్నారు. అందుకే ఇక్కడ ఎక్కడ బోర్ కొట్టకుండా ఫుల్గా ఫెస్టివ్ ఫీల్తో టైం అంతా ఎంజాయ్ చేయొచ్చు. ఎగ్జిబిషన్ లాగా ఒక పక్క చాలా రకాల స్టాల్స్ ఉన్నాయి. మెయిన్లీ కిడ్స్ కోసం toy stalls, games, fun rides arrange చేశారు. లేడీస్ కోసం షాపింగ్ స్టాల్స్, జ్యువెలరీ, బ్యాంగిల్స్ అట్రాక్టివ్గా ఉన్నాయి. ఇంకోవైపు చూస్తుంటే కోడిపందాలు, గుండాట. గుండాటకు వస్తే నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను గుండాట. దాంట్లో 500 వచ్చింది. గుండాట అంటే ఒక నెంబర్ మీద మనీ వేస్తాం. మన లక్ ఉంటే సేమ్ అదే నెంబర్ డైస్ మినిమం 2 వస్తే మనం వేసిన అమౌంట్కి డబుల్ ఇస్తారు. ఆట ఆడుతుంటే చాలా ఎగ్జైట్మెంట్ ఉంటుంది. నాకైతే ఆ మూమెంట్ చాలా మెమొరబుల్గా అనిపించింది. జస్ట్ లైక్ ఇది ఈ గేమ్ అంతా గ్యాంబ్లింగ్ లాగా.
ఇక్కడ చూడండి, ఒక పక్క కిడ్స్ కోసం కలర్ఫుల్ రైడ్స్, ఇంకో పక్క స్టేజ్ మీద రికార్డింగ్ డ్యాన్సెస్తో ఫుల్ సందడి. జెయింట్ వీల్ కొలంబస్ అయితే పైకి వెళ్ళగానే కింద మొత్తం పండగ సందడి కనిపించింది. అది చూడటానికి భలే ఉంది. డ్రాగన్ ట్రైన్ రైడ్స్లో కిడ్స్ నవ్వులతో తిరుగుతూ, car rides, bike rides, toy train, helicopter ride, horse ride, ఇలా చిన్నపిల్లలకి కావాల్సిన అన్ని రైడ్స్ ఇక్కడ అరేంజ్ చేశారు. ఇంకొక సైడ్లో స్టేజ్ మీద మ్యూజిక్ స్టార్ట్ అవ్వగానే రికార్డింగ్ డ్యాన్సెస్ జరుగుతున్నాయి. లైట్స్, సౌండ్, క్రౌడ్ చేర్ చూస్తూ మొత్తం ఒక సినిమా షూటింగ్లా ఫీల్ వచ్చింది. జబర్దస్త్ టీం కూడా వచ్చారండి. వాళ్ళకున్న ఎనర్జీ, కామెడీ టైమింగ్తో క్రౌడ్ని నవ్వులతో ఫుల్గా ఎంటర్టైన్ చేశారు. చిన్నపిల్లల రైడ్స్లో ఎంజాయ్ చేస్తూ ఉంటే పెద్దవాళ్ళు స్టేజ్ దగ్గర డ్యాన్సెస్, కామెడీ చూస్తూ అందరికీ ఒక్కటే పండగ ఫీలింగ్. మొత్తంగా చెప్పాలంటే సందడి కాదు, రైడ్స్, డ్యాన్సెస్, జబర్దస్త్ ఎంటర్టైన్మెంట్ కలిసిన ఒక కంప్లీట్ సంక్రాంతి సందడి.
ఈ సెల్ఫీ గ్యాలరీస్ ఒక అట్రాక్షన్ లాగా మారాయి. ఇక్కడ అరేంజ్ చేసిన సెల్ఫీ గ్యాలరీస్ దగ్గర అందరూ ఆగి మరీ సెల్ఫీస్ తీసుకుంటున్నారు. ఫ్రెండ్స్తో, ఫ్యామిలీతో, కిడ్స్తో ఈ సంక్రాంతి మెమరీస్ని ఫొటోస్లో బంధించుకుంటున్నారు. ఈ ఎలమంచిలి సంక్రాంతి సంబరాలు రైడ్స్తో, డ్యాన్సెస్తో, సెల్ఫీస్తో, మెమరీస్తో ఒక కంప్లీట్ ఫ్యామిలీ ఫెస్టివల్లా మారాయి. ఈ ఎలమంచిలి సంక్రాంతి సంబరాలు మీకు ఎలా అనిపించాయో కామెంట్లో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి పండగ సందడుల కోసం ఛానల్ని ఫాలో అవ్వండి.